ఓషధయః సంవరంతే సోమేన సహ రాజ్ఞా. ఫలం మనోరథబలం పుత్రపౌత్రప్రవర్ధనం. యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ తతః కామం ప్రయచ్చ.
రెండో ఆస్పెక్ట్ ఏంటంటే రోడ్ సేఫ్టీ అన్నది. నేను వచ్చినప్పటి నుంచి ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ప్రతి మీటింగ్లో కూడా చెప్తూనే ఉన్నాను. రోడ్ సేఫ్టీ అంటే ఎంత తీవ్రమైన అంశమైనప్పటికీ కూడా ప్రజలు దాన్ని అసలు ఏమాత్రం కూడా పట్టించుకోనటువంటి విషయం అన్నమాట. ఎప్పుడో ఒక ఐదుగురు ఆరుగురు చనిపోతే ఆ 2 రోజుల పాటు హడావిడి చేస్తారు ప్రజల నుంచి కూడా. రోడ్డు బాగాలేవు, అట్లెట్లయింది, ఇట్లెట్లయింది అన్నది మాట్లాడతారు. పోలీసులు సరిగ్గా పట్టించుకోవడం లేదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పరిస్థితి పట్టించుకోవడం లేదు అని ఈ రకంగా రెండు మూడు సార్లు అంటే ఆ తర్వాత మర్చిపోతాం. అయితే ఇది రోడ్ సేఫ్టీ అన్నది కానీ, సైబర్ క్రైమ్ అన్నది కానీ, ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఒక రెండు మూడు సంస్థలు, రెండు మూడు డిపార్ట్మెంట్స్ చేసేటి కాదు. ఇది ఒక సోషల్ సమస్య, సామాజిక సమస్యగా మారిపోయినాయి ఈ రెండు కూడా. ప్రజల్లో ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత దాన్ని మనం అంత కంట్రోల్ చేసుకోవచ్చు ఆ రెండు సమస్యల్ని. కానీ రోడ్ సేఫ్టీని ముఖ్యంగా, రోడ్ అన్నది అందరూ సెల్ ఫోన్ అయితే ఎట్లా ఉపయోగిస్తారో అందరూ కూడా, రోడ్ కూడా అందరూ ఉపయోగిస్తారు. రోడ్డు లేకుండా ముందుకు పోయే పరిస్థితి లేదు. సెల్ ఫోన్ లేకుండా జీవితాలు ఎట్లా లేవో, రోడ్ లేకుండా కూడా జీవితాలు లేవు. కానీ వాటిపైనే మనం చేస్తున్నటువంటి తప్పుడు డ్రైవింగ్ వల్ల కావచ్చు, కావాలని చేస్తుంది కావచ్చు, వేరే ఎదుటి వాడికి వచ్చి ఎదుటి వాని తప్పు వల్ల కావచ్చు, మన ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. దురదృష్టం ఏంటంటే తెలిసి కూడా, ఈ రెండిట్లలో కూడా తెలిసి కూడా తప్పులే.